Audio Jungle.
విజయవాడ నగరం పగటిపూట బిజీగా ఉండే వీధులు రాత్రి పడగానే ఒక్కసారిగా వేరే రూపం దాల్చుతాయి. వెలుగులు తగ్గి, నీడలు పెరిగినప్పుడు అక్కడ దాక్కున్న చీకటిలో చాలా రహస్యాలు దాగి ఉంటాయి. ఆ చీకటిలోనే పుట్టింది రఘు అనే బాలుడు. రఘు బాల్యం ఎప్పుడూ సాధారణంగా లేదు. అతని తండ్రి ఒక మద్యపాని. రోజంతా కూలీ చేసి సంపాదించిన డబ్బంతా మద్యం కోసం ఖర్చు చేసేవాడు. ఇంట్లో తల్లికి, పిల్లలకు తినడానికి అన్నం కూడా దొరకని రోజులు ఎన్నో. తల్లి చిన్న పనులు చేసుకుంటూ బతికేది. కాని రఘు పది సంవత్సరాలు కూడా నిండకముందే ఆమె గుండెపోటుతో చనిపోయింది. ఆ తరువాత రఘుకు ఒక్క ఆధారం కూడా లేదు. తండ్రి అప్పటికే మద్యం మత్తులో చనిపోయిపోయాడు. ఇల్లు కూడా అప్పులవాళ్ల చేతిలో పోయింది. అలా రఘు వీధి పిల్లవాడిగా మారిపోయాడు. వీధుల్లోనే నిద్ర, వీధుల్లోనే అన్నం కోసం అడుగుతాడు. అప్పుడే అతనికి అర్థమైంది, బతకడానికి నియమాలు లేవు, బతకడానికి ధైర్యమే కావాలి. ఒకరోజు బజారులో కూరగాయలు అమ్ముకునే బుట్టలో నుండి అతను దొంగచాటుగా ఒక మామిడి పండు దొంగిలించాడు. అదే రఘు జీవితంలో మొదటి నేరం. అప్పుడు కేవలం ఆకలే కారణం. కాని ఆ పండు దొంగిలించడం వల్ల కలిగిన ఉత్సాహం, భయము, ఉల్లాసము అతని మనసులో కొత్త తలుపులు తెరిచాయి. కొన్ని నెలల తర్వాత రఘు ఒక చిన్న గ్యాంగ్లో చేరాడు. వీధుల్లో దొంగతనాలు చేసే పిల్లలతో కలిసి తిరిగాడు. వారు రాత్రిళ్ళు బైక్ల నుంచి అద్దాలు దొంగిలించడం, దుకాణాల షట్టర్లు ఎత్తి చిన్న వస్తువులు లాగడం మొదలుపెట్టారు. డబ్బు వస్తోంది, ఆకలి తీరిగింది. కానీ రఘు మాత్రం అక్కడ ఆగలేదు. అతను అందరిలో ధైర్యవంతుడు. ఎదుటివాడు పెద్దవాడైనా, పోలీసే అయినా, తనకేం భయం లేదని గర్వంగా చెప్పేవాడు. ఒక రాత్రి, రఘు వయస్సు పద్నాలుగు మాత్రమే. అతని స్నేహితుడు సతీష్, ఇంకో వీధిపిల్ల, రఘు తమ్ముడు కాదు, ఒక చిన్న తగవులో కత్తితో గాయపడ్డాడు. గాయపరిచిన వ్యక్తి దగ్గర్లోని రౌడీల గ్యాంగ్కి చెందినవాడు. రఘు కోపంతో ఊగిపోయి, రాత్రి వెనకాడకుండా ఆ వ్యక్తిపై దాడి చేశాడు. చీకట్లో రాళ్లతో కొట్టి చంపేశాడు. అదే రఘు జీవితంలో మొదటి హత్య. ఆ రోజు నుంచి రఘు పేరు మఠవారి వీధిలో వేగంగా వ్యాపించింది. ఆ చిన్నోడిని అడ్డుకోకు, ఆ రఘు చాలా ప్రమాదకరుడు అని అందరూ చెప్పుకున్నారు. పిల్లవాడే అయినా రౌడీ పేరుతో భయపెట్టడం మొదలుపెట్టాడు. కొద్దికాలంలోనే రఘు తన స్వంత గ్యాంగ్ ఏర్పరచుకున్నాడు. రాత్రిళ్ళు ఆటోలు ఆపి వసూలు చేయడం, జూదం పందాలు వేయించడం, చిన్న దుకాణాల నుంచి డబ్బు దోచుకోవడం మొదలుపెట్టారు.
పోలీసులకు కూడా అతని పేరు వినిపించసాగింది. చిన్నప్పటి లోటు, ఆకలి, అనాథ జీవితం ఇవన్నీ అతనిని కఠిన హృదయుడుగా మలిచాయి. అతని గుండెలో ప్రేమకన్నా ద్వేషమే ఎక్కువ. బతికేది శక్తివంతుడిగా ఉండడానికే, గెలిచేది భయపెట్టి మాత్రమే. కానీ రఘు మనసులో లోతుగా ఒక ఖాళీ ఉండేది. అది తల్లి లేని ఖాళీ. రాత్రిళ్ళు గ్యాంగ్ అంతా మద్యం తాగి పడుకున్నాక, రఘు ఒంటరిగా పైకప్పుపైకి వెళ్లి నక్షత్రాలను చూస్తూ కూర్చొనేవాడు. తన తల్లిని గుర్తు చేసుకునేవాడు. నువ్వు బ్రతికి ఉంటే నేను ఇలా అయ్యేవాడిని కాదు అని తనలో తానే అనుకునేవాడు. అయినా మరుసటి ఉదయం మళ్లీ రౌడీ రఘుగా మలచుకునేవాడు. ఆ రాత్రి వీధులు అతని స్నేహితులు. ఆ చీకటి అతని రహస్యాలు. రఘు కథ ఇక మొదలవుతోంది.